మంది చూస్తుంటారు, బట్ హాలీవుడ్ రేంజ్లో టాలీవుడ్కి అయితే ఈ సినిమాతో తీసుకొచ్చారని చెప్పొచ్చు. సో టాలీవుడ్ కూడా ఒక రకంగా ప్రైజ్గా చెప్పుకోవచ్చు. First of all congratulations. And మేము చాలా క్యారెక్టర్స్ ఎంజాయ్ చేసాం సార్.
Thanks అండి.
అంటే ఒక్కొక్క క్యారెక్టర్ వస్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేసాం. కానీ కొన్ని సడన్ సర్ప్రైజ్లు ఇచ్చారు. లైక్ RGV గారు, ఫస్ట్ ఆయన చూసినప్పుడు థియేటర్లో సర్ప్రైజ్ అయిపోయాము.
యా,
ఫస్ట్ ఆయన అసలు ఎలా ఒప్పించారు? అండ్ పార్ట్ టూలో కూడా ఆయన ఉంటారు.
తెలీదు సార్, ఇంకా పార్ట్ టూలో తెలీదు. బట్ ఆయన ఆయన అండ్ రాజమౌళి గారు వాజ్ ప్యూర్లీ అ ట్రిబ్యూట్ అండి. I I just thought it will be great to have them in the film. They are directors who sort of changed the film industry, so వాళ్ళు ఉండాలని రా RGV గారు అన్నారు.
పొలిటి
ఇంకా ఎందుకు అసలు నన్ను ఎందుకు పెట్ అంటే ఆయన ఎప్పుడు యాక్ట్ చేయలేదు ముందు. సో it's like ఎందుకు ఉండాలి నేను ఈ సినిమాలో అంటే, సార్ మీరు కలియుగంలో మీరు ఉంటారనిపిస్తుంది సార్ అంటే, so he said so he said done, వస్తాను రేపు వస్తానని చెప్పారు.
Nag Ashwin గారు, నా Nag Ashwin
నాగ్ గారు, this is Swaroopa Potlapalli, Delhi bureau chief of Andhraprabha, executive editor.
hi hi అండి. Hi అండి, thank you, thanks అండి.
మేము ఢిల్లీలో ఉంటాము. నేను ఆ, మన తెలుగు సినిమాలు చాలా కూడా హిందీ వాళ్ళు, మా నైబర్స్ అందరూ డ్యాన్స్ వేస్తుండగా, సాంగ్స్ పాడుతుండగా నేను చూశాను. ఇప్పుడు మీరు నో డౌట్ మీరు కల్కిని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళారు. బట్ మ్యూజిక్ విషయంలో మాత్రం నాకు కొంచెం అసంతృప్తిగా ఉంది. ఎందుకంటే నేను నేషనల్ లెవెల్లో చూస్తాను నేను కల్కిని కాబట్టి. అంటే రెండు బ్యాలెన్స్ చేయడంలో ఎక్కడైనా ఆ, మీకు ఇబ్బంది ఎదురైందా? ఇంకొకటి ఏంటంటే, నేను ఢిల్లీ టు హైదరాబాద్ ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా హిందీ స్టేట్స్లో కల్కి మూవీ చూస్తాను. గూస్ బంప్స్ అనమాట నాకు. ఏంటి, మనం ఒక పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక టార్గెట్ మనం గా మొదలుపెట్టారా ఈ కల్కి మూవీని?
లేదండి, I just definitely ఒక ఇండియన్ ఒక ఇండియన్ ఫిలిం లైక్ మనకి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాస్టింగ్ చూసినా మేము చాలా మటుకు ట్రై చేసాం casting all over the country తీసుకుందామని. Like whether it was Punjab, Malayalam, Tamil, Marathi, Bengali, Telugu. I we try to take North East నుంచి, we try to take actors from everywhere. ఒక ప్యూర్ ఇండియన్ రిప్రజెంటేషన్ సినిమా లాగా తీద్దాం అనుకున్నాం.
చెప్తున్నా,
Not like ఇప్పుడు బాలీవుడ్ టార్గెట్ అలా ఏం కాదు. We just want make one Indian film that people all across India can be proud of.
అయిపోయింది సార్. ఒకటి Nag Ashwin గారు ఇక్కడే, Nag Ashwin గారు, Nag
నాగి గారు, నాగి గారు,
Music
Ashwin గారు
నాగన్న,
అంటే some parts are extraordinary in music, some parts it can be better. I think ఆ బ్యాలెన్స్ సరిగ్గా రాలేదు.
నాగి Nagi గారు, yeah hi, I'm Karthik from Maha News.
బట్ యా యా yeah హాయ్ అండి. yeah
So actually I just want to say one thing. కృష్ణుడికి అందరూ ఎలివేషన్స్ ఇస్తానంటున్నారు, బట్ కృష్ణుడికి కృష్ణుడితోనే మీరు ఆ కర్ణుడికి ఎలివేషన్స్ ఇప్పించారు. సో ఆడియన్స్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మీద, ఈ పాయింట్ మీద మీకు జై జైలు కాదు, జ ఇంకా చాలా Nag Ashwin గారు జై అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీని మీద మీ కమెంట్ ఏంటి? And one word about Prabhas గారు అంటే ఏం చెప్తారు?
అంటే ఆ సీన్ నాకు చాలా ఫేవరెట్ అండి. It it ఆ ఎండింగ్ ఆఫ్ the movie కృష్ణుడు చెప్పడము and final reveal is one of the most, అంటే సరిగ్గా కుదిరింది అంటారు కదా, సరిగ్గా కుదిరింది.
అడుగుతున్నా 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 సార్, ఒకటి last ఒకటి ఒకటేనా
అండ్ ఆల్సో మహాభారతం చదివితే ఒక పది బుక్కులు ఏదో ట్రాన్స్లేషన్ తీసుకొచ్చి చదివాను ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు. కృష్ణుడు ఇస్తాడండి యాక్చువల్లీ మహాభారతంలో ఇస్తాడు ఎలివేషన్, అశ్వత్థామకి ఇస్తాడు ఎలివేషన్, కర్ణుడికి ఇస్తాడు ఎలివేషన్, చాలా మందికి ఆయన
అడుగుతున్నా ఉన్నా.
ఒక డిఫరెంట్ లెవెల్. ఆయన ఇంకా మనం మనం రాసే చాలా తూచ్ డైలాగ్స్ ఉంటాయి, ఆయన యాక్చువల్లీ చాలా హైలైట్గా ఇస్తాడు ఎలివేషన్స్ బేసిక్లీ.
Nag Ashwin గారు, Nag Ashwin గారు ఇక్కడ సినిమాని టూ డీలో తీసి త్రీ డీలో రిలీజ్ చేశారు. చాలా మందికి ఆ ఎక్స్పీరియన్స్ త్రీ డీ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. నెక్స్ట్ త్రీ డీలో తీస్తారా, టూ డీలో తీస్తారా?
అంటే ఈ మధ్య ఎవరు త్రీ డీలో తీయట్లేదు సార్ యాక్చువల్లీ, because ఆ త్రీ డీ రెండు కెమెరాలు పెట్టి స్టీరియోస్కోపిక్ తీయడం అనే కాన్సెప్ట్ పోయింది, because ninety percent of the film visual effects ఉంటుంది కాబట్టి. సో విజువల్ ఎఫెక్ట్స్ ఉన్న దాంట్లో మనం రెండు కెమెరాలు పెట్టి స్టీరియోస్కోపిక్ తీయలేము. It has to be a post three D only.
Hi అండి, this is Roopalakshmi. Please subscribe IndiaGlitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to IndiaGlitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe IndiaGlitz Telugu.